Good morning my dear students, welcome you all. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. This was one of my favourite song. When I was in love I used to listen thoroughly. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మన పుట్టక ముందు, అంటే నేను పుట్టక ముందు నాకు వాళ్ళతో పెద్దగా పరిచయం లేదు, కానీ కొందరు మనుషులు ఉండేవాళ్ళు. సొంత గమ్యానికో సమాజం కోసమో ఒక గమ్యాన్ని పెట్టుకొని, సుదూరమైన గమ్యాన్ని పెట్టుకొని దానికోసం తన జీవితాన్ని త్యాగం చేసి అది సాధించే వరకు కూడా ఎన్నో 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 త్యాగాలు సాధించిన తర్వాత ఋషిగా పిలువబడిన ఎందరో మనుషులు మన పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ చూసాం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు సార్ ఇది చెప్పాలా? స్ట్రాంగ్ మెంటాలిటీ, దాని యొక్క పవర్ ఎలా ఉంటుందంటే, నిన్ను ఒక సాధారణమైన మనిషి నుంచి ఉన్నతమైన మహోన్నతమైన వ్యక్తిగా సమాజానికి పరిచయం చేయాలంటే నీ యొక్క ఆ స్ట్రాంగ్ మెంటాలిటీ, రెసిలియన్స్, అది మాత్రమే ఇంపార్టెంట్. డిఎస్సి గురించి, లేదు గ్రూప్ టూ గురించి, లేదు గ్రూప్ వన్ గురించి, లేదు సివిల్స్ గురించి ఒక్కసారి గమ్యం పెట్టుకున్న తర్వాత అది ఈ సంవత్సరం తగలొచ్చు, లేదు నెక్స్ట్ ఇయర్ తగలొచ్చు, లేదు ఇంకో ఇయర్ పట్టొచ్చు. ఈ త్రీ ఇయర్స్లో లేదా ఫోర్ ఇయర్స్లో ఎంత స్ట్రాంగ్గా ఉన్నావు అన్నది మాత్రమే ఇంపార్టెంట్. అది మాత్రమే నిన్ను ఉన్నత స్థానానికి చేరుస్తుంది. ఇకపోతే డైరెక్ట్గా మ్యాటర్లోకి వద్దాం. డిఎస్సిలో ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి సార్? ఇది మీ యొక్క మిలియన్ డాలర్ క్వశ్చన్ అన్నమాట. సో దానికి నేను స్ట్రాంగ్ రిప్లై ఇవ్వాలి, లేదంటే వెరీ వెరీ లోలోకి వెళ్ళిపోతున్నారు ఆస్పిరెంట్స్ అందరూ. చదవాలా వద్దా సార్? వేకెన్సీస్ ఉండకపోతే ఏంటి సార్? ఇవన్నీ కూడా ఒక ఋషిని, ఒకప్పుడు ఋషిని డీవియేట్ చేయడానికి పక్కన అప్సరసలు ఉండేవారట. ఎందుకంటే అతను సాధించేస్తే ప్రపంచం నాశనం అయిపోతుంది. కొందరు కొందరు భగీరథ ప్రయత్నం అంటాం. భగీరథుడు ఏం చేసి తెలుసు. ఇంకా రావణ రావణ బ్రహ్మ కూడా ఎలాంటి తపస్సు చేసాడో తెలుసు. తను అనుకున్న సాధించడం కోసం ఒక స్ట్రాంగ్ మెంటాలిటీని ఎలా బిల్డ్ చేసుకుని ఎలా సాధించారు. తను డీవియేట్ చేయకపోతే, అనుకున్న సాధించేస్తే ప్రపంచ వినాశనం జరుగుతుందని దేవుళ్ళు దేవతలకి లైక్ అప్సరసలు లాంటి వాళ్ళని పెట్టి వాళ్ళని డీవియేట్ చేసేవారు. మరి ఇప్పుడు విషయానికి వస్తే డిఎస్సి కోసం మీరు ఒకసారి కూర్చున్న తర్వాత మధ్యలో డీవియేషన్స్ ఏంటంటే వేకెన్సీస్ ఉండవేమో, డిఎస్సి నోటిఫికేషన్ రాదేమో, లేదంటే నేను సాధించలేనేమో, ఇవన్నీ కూడా కైండ్ ఆఫ్ డీవియేషన్స్ అనమాట. వాటి నుంచి బయటకు వచ్చేసావంటే మళ్ళీ అనుకున్న ఋషిలాగా నువ్వు కూడా తయారైపోతావు. ఎంత స్ట్రాంగ్గా ఉన్నావు అనేది ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఎంత క్లారిటీ మెయింటైన్ చేస్తున్నావు. క్లారిటీ లేకుండా దేనిలోకి దిగొద్దు. గ్రూప్ వన్కి వెళ్ళినా సరే నీకు మంచి ఏజ్ ఉంది, ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, ఆ స్కిల్ ఉంది, గ్రూప్ వన్కి వెళ్ళు. కానీ వెళ్ళిన తర్వాత దానికోసం వర్క్ చేస్తున్నావా, జెన్యున్గా వర్క్ చేస్తున్నావా, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నావు, ఎన్ని సంవత్సరాల్లో అదే కాన్స్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తున్నావు, ఇవన్నీ ఇంపార్టెంట్. మన విషయానికే వద్దాం. డిఎస్సి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి? ఎవ్రీ ఇయర్ డిఎస్సి అంటారు కదా. Definitely if the promise of every D S C holds true, definitely there will be good vacancies in the next D S C. నాకు తెలిసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కానీ డిఎస్సి ఉండకపోతే ఇంకొంచెం మంచి డిఎస్సి ఉంటుంది. అలా నేను చెప్తే మీరు తీసుకోలేరు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు సార్ మీరు, మమ్మల్ని ఇంకా మీరు లోలో పెట్టేస్తారా అలాగ అనుకోవద్దు. పర్టికులర్గా స్కూల్ అసిస్టెంట్లు కొంచెం ఇబ్బంది పడాలన్నమాట. ఎస్జిటీల విషయానికి వస్తే వేకెన్సీ బాగానే ఉంటాయి, మళ్ళీ స్కూల్ అసిస్టెంట్లు బాగానే ఉంటాయి. కాకపోతే పర్టికులర్గా మళ్ళీ అవి స్ప్లిట్ అయిన తర్వాత తగ్గిపోతాయి, అది కదా మాట్లాడుకోవాలి. అందువల్ల ట్వంటీ సిక్స్లో కానీ ఒకవేళ ఒకవేళ ట్వంటీ సిక్స్లో డిఎస్సి ఉంది అనుకుందాం, ఉంది కాదు ఉంది, దానికి నువ్వు రెడీయా కాదా ఇప్పుడు చెప్తా. కొంచెం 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 డిలే అవుతుంది. ఓకే, రెండు వేల ఐదు వందలు నుంచి మూడు వేలు, ఇది టీచింగ్ నాన్ టీచింగ్, ఇది నా నా ఒపీనియన్ మాత్రమే, ఎవరిది కాదు, నాది మాత్రమే. నేను ఎప్పుడైనా సరే వేకెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పాలనిపిస్తుంటుంది. మీకు తెలుసో లేదో తెలియదు, పోలింగ్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పోలింగ్కి వన్ వీక్ ముందు అనుకుంటా, నెక్స్ట్ కానీ గవర్నమెంట్ కానీ ఫామ్ అయితే సిక్స్టీన్ థౌజండ్తో ఒక నోటిఫికేషన్ వస్తుంది. వెరీ నెక్స్ట్ వీళ్ళు వెళ్ళిపోయే లోపే మళ్ళీ ఒక టెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వేకెన్సీ ఇస్తారు. టూ డిఎస్సి ఉంటాయని అన్నాం, కానీ వీళ్ళేమంటున్నారు ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఇస్తామంటున్నారు. అంత పాసిబిలిటీ ఉందని కూడా మాట్లాడుకోవాలి మనం. అది లేకుండా లేనిపోని మాట్లాడి మిమ్మల్ని కూర్చోబెట్టడం కూడా, మీ వయసును వృధా చేయడం కూడా నాకు ఇష్టం లేదు. కానీ డిఎస్సి ఉంటుంది, అందులో ఉన్న పోస్టులకు కూడా మీరు స్టిక్ అయి ఉండి అంతే కాన్స్టెన్సీ మెయింటైన్ చేస్తున్నాం లేదా. అందుకే చెప్పాను, ఋషులు మహర్షులుగా తయారవ్వాలంటే ఉన్నది ఒకటే పోస్ట్ అయినా సరే నాకు వస్తుంది అనుకుంటే, మాలాగా మీరు కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలనుకుంటే ఓకే కొంచెం కష్టపడాలి, కొంచెం కాదు చాలా కష్టపడాలి. ఒకప్పుడు ఈ డిఎస్సి కానీ అంతకన్నా ముందు డిఎస్సి కానీ వేకెన్సీస్ ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ డిఎస్సి అన్నాక వేకెన్సీస్ తగ్గుతాయి. నా లెక్క ప్రకారం అది చాలామంది ఐదు వేలు అన్నారు, నాకు వచ్చిన ఇది ఐదు వేలు వేకెన్సీస్ ఉంటాయని. అన్ని వేకెన్సీస్ ఉంటాయి, మళ్ళీ ఎన్నికల ముందు మళ్ళీ ఇవ్వాలి. అది గవర్నమెంట్కి ఇంపార్టెంట్, మనకి ఇంపార్టెంటే కానీ గవర్నమెంట్కి ఇంకా important to be continued for ever. అదే గవర్నమెంట్ ఉండాలంటే ఖచ్చితంగా డిఎస్సీలు కానీ లేదంటే గ్రూప్స్ కానీ ఏదో ఒకటి ఇస్తూనే పోవాలి. కానీ అన్ని వేకెన్సీస్ ఎలా మళ్ళీ క్రియేట్ చేయాలి? క్రియేట్ చేయాలంటే స్ట్రెంత్ని పెంచుదాం, కాదంట్లో మిమ్మల్ని మా దగ్గర రప్పించుకోవడానికి పెంచుదాం. ఖచ్చితంగా మా హార్డ్ వర్క్ ఉంటుంది, నిన్ను కూడా స్కూల్లో రప్పించే బాధ్యత తీసుకుంటాం.
అందుకంటే ముందు నువ్వు స్కూల్కి రావడానికి రెడీగా ఉన్నావా లేదా, ఇంట్లో ఉండిపోతావా? నేను ఇక్కడ వేకెన్సీ గురించి మాట్లాడట్లేదు, completely talking about your strong mentality which is you have or not. Okay, దాని గురించి మాత్రమే ఫోకస్ చేయండి. నేను కంప్లీట్గా మీ మైండ్ సెట్ మార్చే ఏదైనా వీడియో గురించి మాట్లాడే ఏదైనా వీడియోలో మాట్లాడానంటే మీ మైండ్ సెట్ని మాత్రమే ఫోకస్ చేస్తాను నేను. ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే వస్తాయి అని చెప్పడం జరుగుతుంది. వేకెన్సీస్ అనేది డజంట్ మ్యాటర్. ఇక్కడ మీకు ఎన్ని ఉంటాయి, ఉంటాయా లేవా అవన్నీ పట్టించుకోవద్దు. డిఎస్సి అనుకున్నాక, లేదు గ్రూప్ వన్ అనుకున్నాక, లేదు గ్రూప్ టూ అనుకున్నాక వేకెన్సీస్ గురించి పట్టించుకోవద్దు. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్, ఒకే రోజు జరిగే ప్రాసెస్ కాదు అది. ఇంకా వేరే అబ్బాయిల గురించి అయితే పార్ట్ టైం ఏదైనా చూస్తూ ప్లాన్ చేయండి. అక్కడికి వెళ్ళాను చదవట్లేదంటే కంప్లీట్ it's your fault అంతే. దాన్ని ప్లాన్ చేయండి, దీన్ని ప్లాన్ చేయండి. ఇంకా హౌస్ వైఫ్ లాంటి వాళ్ళు ఉంటే కంప్లీట్గా దీని మీద కూర్చోండి, ఖచ్చితంగా వేకెన్సీస్ ఉన్నాయి, ఇస్తా డిఎస్సి. ఇది చెప్పాలనుకున్నది. సో ఆ దమ్ము నీలో ఉందా లేదా, ఆ కాన్ఫిడెంట్ ఉందా లేదా, దాన్ని బిల్డ్ చేసుకోవడం కోసం కొంచెం ఇంకొంచెం ఎలా మారాలి. పెద్ద తేడా ఏం లేదు. అందరూ డిఎస్సి స్టార్ట్ చేసే ముందు సేమ్ ఐక్యూ లెవెల్ ఉంటుంది, మ్యాక్సిమం యావరేజ్ ఐక్యూ ఉంటుంది అందరికీ. ఎవరు కూడా సూపర్ కిడ్స్ ఎవరు లేరు. సూపర్ కిడ్స్ ఉంటే వాళ్ళు డిఎస్సి వైపు సివిల్ ఇటువైపు రారు, వాళ్ళు వేరే మా వేరే ఉంటారు, వాళ్ళ పంచాయతీ వేరు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉన్నారంటే అందరూ మళ్ళీ అంటోళ్ళే. ఒకనొక టైంలో అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జీరో నాలెడ్జ్తో డిఎస్సీలు దిగి ఇప్పుడు టాపర్స్ అయినారన్నమాట. మీకు ఏం అర్థం కావాలి దీన్ని బట్టి? ఈ రోజు నీకు రాకపోతే రేపు నేర్చుకుంటే వస్తుంది, ఈరోజు రాంది రేపటికి వస్తుంది, నేర్చుకోవాలంతే. ఇంకో విషయం, ఇదే విషయం ఇలా చదివితే ఉండాలా సార్ మేము లైఫ్ లాంగ్? మీరే కాదు మేము చదవాలి. నిజం చెప్పాలంటే యాజ్ ఎ నీట్ ఫ్యాకల్టీ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలంటే ప్రతిరోజు చదవాలి, ప్రతి డౌట్ని క్లారిఫై చేసేంత క్యాపబిలిటీ నాకు ఉండాలి. అంటే నేను చాలా చాలా బుక్స్ రిఫర్ చేయాలి. అది అంత ఈజీ కాదు, ఎవడు ఏ డౌట్ అంటే తెలియదు. అంతే, మేము చదవాలి, మీరు చదవాలి. కాబట్టి చదవడం ఒకటే ఇక్కడ ఫైనల్గా మన యొక్క ఫేట్ని డిసైడ్ చేస్తుంది. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా సరే చదవకుండా నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నాకు వచ్చేస్తుందంటే త్రీ మంత్స్ చాలు మర్చిపోవడానికి, మర్చిపోతాం. ఎక్కడో ఫైవ్ ఫిఫ్టీ ర్యాంక్ వచ్చింది సార్ అంటే కుదరదు. వీడు ఫస్ట్ ర్యాంక్ అవ్వాలి, వాడు ఫస్ట్ ర్యాంక్ని అలా హోల్డ్ చేయాలి. కంప్లీట్గా నేర్చుకుంటాము, ఏదైనా సాధిస్తామంటే టీచింగ్ ఫీల్డ్లో ఉండడానికి మాత్రం సర్వే అవ్వడానికి యూజ్ అవుద్ది. దయచేసి డిఎస్సి ఒకటే గోల్ అనుకుంటే ఖచ్చితంగా కొడతాను, ఖచ్చితంగా కొడతాను, కొడతాను అన్న ఒక will power ఉంటే చాలు కొడేస్తాం. బిలీవ్ మీ, నీకు ఆ will power రప్పించడం కోసం మాత్రమే వీడియో చేస్తున్నా. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పడం నా ఇష్టం, నాకు అది లేదు. ఎన్నైనా ఉన్నాయి ఖచ్చితంగా కొడతాను. గ్రూప్ టూలో కూర్చున్నాం అనుకో, ఎన్నైనా ఉన్నాయి కొడదాం. అలాంటి మైండ్ సెట్ రావాలి. అలాంటి మైండ్ సెట్ వస్తుంది అనుకుంటున్నాను. నాతో కొంచెం ఫ్రెండ్షిప్ అనేది కొంచెం ఫ్రెండ్లీగానే ఉంటుంది.
ఫ్యాకల్టీలా కాకుండా కొంచెం ఫ్రీగా మూవ్ అవుతుంటాను. మీరు నన్ను కూడా ఈ సార్ ఏంటి ఎంత జోవియల్గా ఉన్నాడో లేదా ఏంటి కాదు, కొంచెం ఫ్రీగా మాట్లాడుకుందాం, ఆ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేద్దాం. మీకు తెలియని విషయాల్ని నాకు తెలిసిన విధంగా కొంచెం కొంచెం ఫ్రెండ్లీ జోనర్లో చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you, all the best. So next వీడియోలో కలుస్తాను. Bye bye.